ఈరోజు విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది యొక్క పంచాంగాన్ని పరిశీలించి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుందనేది చర్చిస్తాను. ఈ వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, వృషభ రాశి కిందకి ఎవరెవరు వస్తారంటే, వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 3 పాదాలు, రెండో పాదము, మూడవ పాదము, నాలుగో పాదం ఉంటుంది. రోహిణీ నక్షత్రం 1వ పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదం ఉంటుంది. అదేవిధంగా మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. ఈ సంవత్సరం కృత్తికా నక్షత్రం వాళ్ళు, రోహిణి నక్షత్రం వాళ్ళు, మృగశిర నక్షత్రం వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. వీరికి 30 సంవత్సరాల తర్వాత వృషభ రాశి వారికి చాలా మంచి యోగం వచ్చిందని చెప్పవచ్చు. అంటే ఉగాది నుంచి శని మహానుభావులు లాభస్థానంలోకి వచ్చారు. శనీశ్వరుడు లాభస్థానంలోకి వస్తే కలియుగంలో వాళ్ళంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ముఖ్యంగా జన్మతః ఎవరైతే వృషభ రాశిలో జన్మిస్తారో వాళ్ళకి మంచి యోగాలు సిద్ధిస్తాయి. ఇక్కడ వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. అయితే శనీశ్వరుల వల్ల ఇక్కడ రాజయోగం వస్తుంది. ఇంకొక సమస్య కూడా ఉంది. గురువు యొక్క అతిచార స్థితి వలన కూడా వీరికి కొన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అదేం పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని కానీ పూజించినట్లయితే, కృష్ణ పరమాత్మను కానీ తెలుసుకున్నట్లయితే, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసినట్లయితే, కొల్హాపూర్ మహాలక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వీటన్నిటితో పాటు గీతికా రామచంద్ర పీఠంలో ఉన్న దుర్గామాతను కానీ పూజించినట్లయితే అద్భుతమైన యోగాలు సిద్ధిస్తాయి.